వింజమూరుకి నైరుతి దిక్కున కొండపై వెలసియున్న శ్రీ వింధ్యా పరమేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు నాలుగవ తేదీ నుండి ప్రారంభమవుతాయని వింజేటమ్మ భక్త బృందం తెలిపారు. వింధ్యా పరమేశ్వరి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగి పంతొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుని ఇరవయవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నామని తెలిపారు. నాలుగవ తేదీ మంగళవారం అంకురార్పణ, ఉభయదాతలు పి ముఖేష్, సీతాదేవి, శ్రీరామ్ దేవ్ స్వీట్స్. ఐదవ తేదీ బుధవారం మహాలక్ష్మి అలంకారం, ఉభయదాతలు మోట చింతలపాలెం గ్రామస్తులు. ఆరవ తేదీ పార్వతీదేవి అలంకారం, ఉభయదాతలు కలిగిరి మండలం గంగిరెడ్డిపాలెం గ్రామస్తులు. ఏడవ తేదీ సరస్వతీదేవి అలంకారం, ఉభయదాతలు లెక్కలవారిపాలెం గ్రామస్తులు. ఎనిమిదిన శాంతి స్వరూపిణి అలంకారం, ఉభయదాతలు వింజమూరి భక్త బృందం నిర్వహించనున్నారని వారు తెలిపారు. శనివారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారని అన్నారు. ఉభయకర్తలుగా పొడమేకల నాగయ్య, విజయలక్ష్మిలు వ్యవహరించనున్నారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఉభయకర్తలు కోరారు.